హలో అందరికీ, డ్రై ఫిష్ ఇష్టంగా తినేవాళ్ళు ఈ కర్రీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయినాక 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే 2 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండు చేపలు తీసుకోవాలి. ఇసుక దొంతులు అంటారు వీటిని, కొంతమంది కొన్ని కొన్ని పేర్లతో పిలుస్తారు. ఎండు చేపలు అంటారు, ఇసుక దొంతులు అంటారు, సావిడేలు అంటారు. సో వీటిని మనం కర్రీ చేసుకునే ముందు ఒక 5 మినిట్స్ ముందు, అంటే ఉల్లిపాయలు కట్ చేసుకునేటప్పుడే కొన్ని వాటర్ తీసుకొని అందులో పెట్టుకుంటే వాటి మీద ఏమైనా ఇసుకుంటే పోతుంది అన్నమాట. ఇప్పుడు ఒక పెద్ద మీడియం సైజు టమాటో చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ కర్రీలో మనం చింతపండు వేయము, అందుకని టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టేసుకొని టమాటాలు మగ్గేంత వరకు కూడా బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు 1.5 స్పూన్ కారం వేసుకోవాలి. ఎండు చేపల్లో కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఎండు చేపలనే కాదు, నాన్ వెజ్ కర్రీస్కి వేటికైనా సరే కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఎండు చేపలు వేసేసుకోవాలి. ఒక్క 2 నిమిషాలు, అంటే మనం వేయించి పెట్టుకున్న ఉప్పు కారాలు ఎండు చేపకు పట్టేట్టుగా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకొని వదిలేయాలి. అలాగా వదిలేసిన తర్వాత ఎండు చేపలకి కొంచెం ఈ కారం అదంతా కూడా పడుతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఎండు చేపలు చాలా తొందరగా కుక్ అయిపోతాయి అన్నమాట. జస్ట్ ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టామంటే మనకి గ్రేవీ ఎంతవరకు కావాలంటే అంతవరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి సూపర్ టేస్టీగా ఉండే ఎండు చేపలు టమాటా కర్రీ రెడీ అయిపోద్ది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా వేసుకున్నప్పుడు మనకి చింతపండు పులుసు అవసరం లేదనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. అండ్ అలాగే మీలో ఎంతమంది ఈ కర్రీ తెలుసు అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి ఎవరికైనా సరే. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.